మనం ఒక బిన్నీస్ పంట చేను దగ్గర మనమైతే విజిట్ చేస్తా ఉన్నాం. ఇది బిన్నీస్ టైప్ అనమాట. పైన కొంచెం బాగాలేదు, పైన ధరలకు, కానీ లోపల బాగానే ఉంది. ఇది కూడా మనకి మనం బినీస్ అంటాం కదా, ఆ టైప్లో ఉంటాయి కాయ, కానీ అది కాదు, ఇది ఒక రకం అనమాట. బిన్నీస్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, వీళ్ళు పండించే రకం ఇదనమాట. వీళ్ళు ఇక్కడ బిన్నీస్ కాయ లెక్కనే ఉపయోగిస్తారు. దీన్ని పప్పుకి పనికొస్తుంది, తర్వాత ఆయిల్కి పనికొస్తుంది, రెండేపులో కూడా ఇది పనికొస్తుంది. ఇది కొంచెం తక్కువ మోతాదులో మనకు కనిపించింది. ఇది దాదాపు జర్మన్లో అయితే మనకు అక్కడక్కడ కనిపించింది. ఇది పెద్ద మొత్తంలో అయితే మనకు ఎక్కడా కనిపించలేదు. కొంతమంది రైతులు మాత్రమే దీన్ని సాగు చేశారనమాట. ఇది ఎక్కడ కూడా భారీగా అయితే లేదు. దీన్ని బిన్నీస్ మరి ఎక్కువ మరి ఆ రైతు సొంతానికా మరి మిగతా వాటికా ఉపయోగిస్తాడా మరి తెలియదు, కానీ దగ్గర దగ్గర అయితే ఇది ఆయిల్కి మనం ఒక అతన్ని అడిగితే ఆయిల్కును ప్లస్ ఆ పప్పు తినటానికి కూడా పనికొస్తుందని చెప్పడం జరిగింది అనమాట. చూసారా కాయలు, దాంట్లో రెండు మూడు గింజలు తక్కువ తప్ప ఎక్కువ లేవు అనమాట ఇక్కడ. ఎందుకంటే ఎవరు కూడా వర్షాధారంగా పండాల్సిందే కానీ ఎక్కడ కూరగాయలు పండ్ల తోటలు తప్ప మిగతా వాటికి ఎక్కడ కూడా మందు వేయరు, మందు కొట్టరు, తర్వాత వాటర్ పెట్టరు అనమాట. ఇక్కడ తినే మొత్తం కూడా మనకి బయోలనే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. మనకి మార్కెట్లో సూపర్ బజార్లు అన్నింటిలో కూడా ఇవే ఉంటాయి.